Hi friends, welcome back our channel Rythu Vedhika. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించి మరొక వార్త అయితే వెలువడడం జరిగింది. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద ప్రతి రైతుకు ఏటా ఆరు వేల రూపాయల చొప్పున రైతులకు అందిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ అధిక మొత్తం ఒకేసారి కాకుండా మూడు దశలలో, అనగా ప్రతి మూడు పంటలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే పద్దెనిమిదవ విడత పూర్తి చేసుకొని పంతొమ్మిదవ విడతకు సంబంధించిన నిధులు త్వరలోనే రైతుల యొక్క ఖాతాలో జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో వెలువడిన మరొక విషయం ఏమిటంటే, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ప్రతి రైతు అకౌంట్లలో ఎకరాకు రెండు వేల రూపాయల చొప్పున జమ చేయాలని కూడా యోచి యోచిస్తుంది. దీనిపై ఇప్పటికీ ఎటువంటి పూర్తి క్లారిటీ లేకున్నా కూడా కొంత సమాచారం ప్రకారం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన బీహార్లో జరిగే సభకు మోడీ గారు వచ్చేస్తున్న సందర్భంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేయాలని యోచిస్తుంది. కావున రైతన్నలు తమ యొక్క పట్టాదారు పాసుబుక్కును, ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు, ఇతర ఏదైనా తప్పిదాలు ఉంటే సరి చూసుకోవాల్సింది కూడా చెప్పడం జరిగింది. రైతులు దీనికి మొదటిగా చేయవలసిన కేవైసీని కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. సో ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ డైలీ చూడండి. Thank you.